Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మండలంలో పాపేపాలెంలో హెచ్ఎం కె పద్మ ఆధ్వర్యంలో ప్రత్యేకించి తల్లిదండ్రులను ఆహ్వానించి వారి మధ్య కూడా ముగ్గుల పోటీలను ఏర్పాటు చేసి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి అటు తల్లిదండ్రులకు ఇటు పిల్లలకు మధ్య సంధానకర్తలు వ్యవహరించి ఆహ్లాదకరమైన వాతావరణంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన మెగా పేరెంట్స్ కార్యక్రమానికి ఈ స్కూల్లో ప్రత్యేకత చాటుకుంది. ప్రత్యేకించి మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశారు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులతో తల్లిదండ్రులు ఇంటరాక్ట్ అయ్యే విధంగా కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. వారికి భోజనాలను ఏర్పాటు చేసి సంతృప్తిపరిచే విధంగా సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేసి అందులో విజేతలకు బహుమతులను కూడా అందజేశారు. ఇదే సందర్భంగా పాఠశాలలోని మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ యొక్క ఆత్మీయ సమావేశానికి సంబంధించిన వివరాలను కూడా ఆమె తల్లిదండ్రులకు తెలియజేశారు. తల్లిదండ్రులు ఎంతగానో సంతోషించారు. తల్లిదండ్రులకు అందరికీ కూడా పాదాభివందనం చేశారు పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులంతా. ఈ సందర్భంగా హెచ్ఎం మనతో మాట్లాడుతున్న మాటలు.
అందరికీ నమస్కారం. నా పేరు పద్మ. నేను మాకవరపాలెం మండలం ఎంపీయూపీఎస్ పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయునిగా పనిచేస్తూ ఉన్నాను. మా పాఠశాలలో జరిగినటువంటి తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడాను నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తల్లిదండ్రులంతా కూడా చాలా ఉత్సాహంగా ఆటపాటల్లో పాల్గొని వారి యొక్క శ్రద్ధను తెలియపరిచారు. మాతో ఎన్నో విషయాలు చర్చించి వాళ్ళ వాళ్ళ పిల్లల యొక్క వివరాలను కనుక్కొని మాకు కూడా కొన్ని సలహాలు సూచనలు ఇచ్చి ఎంతో ఆనందకరమైనటువంటి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. దీనికి ఊరి సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, ఎక్స్ ఎంపీటీసీ గారు, వార్డు మెంబర్లు, పాఠశాల ఉపాధ్యాయులు, ఊరంతా కూడాను మమేకమై కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.